జీడి నెల్లూరులోని పోలింగ్ కేంద్రాల వద్ద టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి థామస్ తమిళనాడుకు చెందిన మూడు వందల మంది రౌడీ దౌర్జన్యం చేశారు అంటూ డిప్యూటీ సీఎం నారాయణస్వామి ఆరోపించారు చిత్తూరులోని ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జీడి నెల్లూరులోని టీడీపీ రౌడీ రాజకీయం చేసిందంటూ మండిపడ్డారు రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు కనుసైగల్లో టీడీపీ నాయకులు అరాచకాలు చేస్తున్నారని ఆరోపించారు ఏది మాట్లాడినా మానవుడిగా పుట్టినప్పుడు ఏది మాట్లాడినా ఇంకొకరిని యామార్చే మాటలు మాట్లాడకుండా నిజాలు మాట్లాడేదానికి రాజకీయ నాయకులు కూడా అలవాటు పడాలా నా ఆత్మసాక్షిగా నేను నిజం మాట్లాడేదానికి నేను ఎప్పుడు కూడా ఎవరిని విమర్శించాలా విమర్శించిన అంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్ విమర్శించేది కాదు వాళ్ళ యొక్క రాజకీయంలో వాళ్ళు చేసే పనులు బట్టి విమర్శించుంటారు ఈరోజు అందరికీ కూడా నా విజ్ఞప్తి ఏమంటే ఎలక్షన్లో ఓటర్స్ అందరూ కూడా ఓటర్లు ఎప్పుడు కూడా దేవుళ్ళే ఓటర్లు ఎక్కడ కానీ డబ్బు డిమాండ్ చేయదు ఓటర్ల పైన ఎవడు మాట్లాడినా అది చాలా నేరమే కాబట్టి ఓటర్లు దేవుళ్ళు ఆ దేవుళ్ళు నిర్ణయించడానికి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా కట్టుబడి ఉండాలి ఈరోజు మీరందరూ కూడా ఆలోచించి చూడండి మన రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా క్యాండిడేట్లని చంద్రబాబు నాయుడు ఫిక్స్ చేశాడో ఒక్క తూరు మీరందరూ కూడా ఆలోచించమని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తుంటారు ఎంత దూరమో పోవాల్సిన అవసరం లేదు మాది రిజర్వ్ కాన్సిటెన్సీ దట్టు జీడి నెల్లూరు కుతులమ్మ గారు నిలబడ్డారు అదేవిధంగా గాంధీ నిలబడినాడు రుద్రప్ప కూడా నిలబడినాడు రామారావు వేవులో కూడా బౌల్సర్ సింపిల్స్కొని వచ్చి గ్రామాలపైన వదిలిన చరిత్ర నేను ఎక్కడ చూడ థామస్ అనే ఒక వ్యక్తి అల్లాగుంట పేరు చెడిపేదానికి అల్లాగుంటని వాడుకుంటూ ఏమి ఎంత దారుణమైన మూడు వందల మందిని తమిళనాడు నుంచి తీసుకుని వచ్చి మీరు ఫోటోలు చూసుంటారు మీరు అన్నీ కూడా జరిగింది ఇన్సిడెంట్స్ అంతా కూడా చూసుంటారు ఒక ఉంది ఒక రౌడీ మొక్కలను ఎప్పుడు కూడా తీసుకుని వచ్చిందిగా ఈవెన్ ఇంతకుముందు చంద్రబాబు క్యాండిడేట్లు కూడా రౌడీలుగా ప్రవర్తించలా అతను ఎక్కడో మెడ్రాసులో బతికి మెడ్రాసులో ఉంది ఆయన వృత్తి ఏమో ఆయన మనసు సార్చుగా ఆయన చెప్పుకోవాలా ఎందుకంటే అతను ఎస్సీ కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు అసలు రిజర్వేషన్ అంటే అర్థం తెలియనటువంటి వ్యక్తి అతను కేవలం ఒక రౌడీజన్ తీసుకుని వచ్చి ఫస్ట్ మా బూత్ అన్నూరు బూత్ తీసుకొని రావటం అక్కడ జరిగి జరిగిన ఇన్సిడెంట్ అంతా కూడా జరిగింది అక్కడ నుంచి పచ్చకాబం పచ్చకాపల్లి నుంచి జక్కదన జక్కదన నుంచి కేపీ కేపగ్రహం నుంచి లంబదు ఎంత ఎక్కడెక్కడ ఏ ఏ గ్రామాలు ఉండదో ఎక్కడెక్కడ అవకాశం ఉంది అక్కడంతా దౌర్జన్యాలు చేసేదాన్ని తీసుకొని పోతే నేను ఎస్పీ గారికి ఓపెన్గా ఫోన్ చేసి మాట్లాడినా డిఎస్పీతో మాట్లాడినా ఎస్ఐ ఎస్ఐతో మాట్లాడినా సార్ ఒక తూరి చరిత్ర తీసుకోండి నేను ఏ రోజు కూడా మన ఎస్పీలు కానీ డిఎస్పీలు కానీ ఎస్ఐలు కానీ నేనేమి వ్యాపార వేత్త కాదు నేను ఎప్పుడు కూడా ఒకరిని నేను ఉపయోగించుకోలేదు ఎందుకు ఇంత విచ్చలుడిగా జరుగుతుండదు ఇది ఏమవుతుంది ఇది మంచి పద్ధతి కదా ఎస్పీ గారికి చెప్తే అవునా అటు జరుగుతుండదా సార్ అని డీఎస్పి అడిగితే సార్ ఎలక్షన్ అయిపోయింది సార్ ఎస్ఐజీ సిఐళ్లు ఏమంటున్నాడు ఎలక్షన్ అయిపోయింది సార్ మీ పార్టీ కానీ వస్తే మేమేం చేస్తాం చూడండి సార్ వాళ్ళ పార్టీ వస్తే మేమేం చేస్తాం చూడండి సార్ అంటే ఈ ఎలక్షన్ కమిషనర్ వల్ల ఈ ఎస్పీలు డిఎస్పీలు కలెక్టర్లు డీజీపీలు మొత్తం మంది ఎందుకో వన్ సైడ్ అయిపోయింది ఎప్పుడు నేను చూడ రామారావు గారిలో కూడా ఇటువంటి చరిత్ర నేను చూడ నేను అడిగినప్పుడంతా వాళ్ళు జవాబు పెట్టిన పుల్లూరు అని ఒక వాట ఎస్ఆర్ ఎప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఎప్పుడు కూడా తెలుగుదేశం నాయకులు మూకుమ్మడిగా దళిత వాళ్ళ పైన పడతారే కానీ వేరే గ్రామాలు టచ్ చేయాల పుల్లూరులో రెండు నెలల బిడ్డ ఆ ఇండ్లు చూస్తే నాలుగు ఇండ్లని ఎంత ధ్వంసం చేశారో చూసేసి నేను ఎస్పీ గారికి చెప్పిన అయ్యా నువ్వన్నా పోయి చూడబ్బా నీకు మానవత్వం అనేది ఐపీ ఐపీఎస్ ఆఫీసర్ నువ్వు మనుషులను పోయి చూడండి దళితులకి ఏ విధంగా జరుగుతుందో ఒక్క ప్యూరు పోయి చూడండి దయచేసి ఆ గ్రామాన్ని విజిట్ చేయండి సార్ అంటే అవునా జరిగిందా అరే పేపర్లో వచ్చింది టీవీలో వచ్చింది పోయి చూడు స్వామి అంటే అట్లే సార్ నేను యాక్షన్ తీసుకుంటాను సార్ ఐ విల్ లుక్ ఇట్ సార్ ఐ విల్ లుక్ లుక్ ఇట్ సార్ ఏంది లుక్ ఇట్ ఆ లుక్ ఇట్ అంటే దానికి అర్థమే నాకు అర్థం కాదు ఇంకా ఏమి చూస్తున్నాడైనా ఏమి యాక్షన్ తీసుకోవాలా ఇప్పటి వరకు కూడా ఆ అరిజన వాడికి అడుగు పెట్టాల నాలుగిండ్లు ధ్వంసం చేశారు కనీసం ఆ విలేజ్ని చూసి మానవత్వం ఉంటే నిజంగా తప్పు ఎక్కడ ఉండదు ఎందుకు ఈ ఎస్సీల పైన అనేది చూడపోతే ఏం చేయాల కేవలం వాళ్ళు మొదటి నుంచి కూడా పుల్లూరు అనే అనేవాళ్ళు ఆ కాపులకి లొంగి కాపులంటే మనకు తెలుసు ఇక్కడ బల్చ కమ్యూనిటీ వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళని పోయిందిలా జగన్మోహన్ రెడ్డి యొక్క పథకాలు చూసి ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన విధానాన్ని ఈ విద్యని వెంత చూసి వాళ్ళందరూ ఒకటే మా ఓట్లు మేము వేసుకుంటామని వైఎస్ఆర్ పార్టీకి వేసుకుంటామని వేసుకుంటే రాత్రుల్లో కంప్లీట్గా అది అది వైర్లు అంతా కట్ చేసి అంత ధ్వంసం చేస్తే ఇంతవరకు వాళ్ళ బుద్ధి చూడాలి నేను ఎస్పీకి చెప్పిన సార్ మెడ్రాస్ నుంచి మూడు వందల మందిని తీసుకుని వచ్చాడు సార్ బౌన్సర్స్ అంతా తిరగతా ఉండదు సార్ ఆ ఫోటోలు కూడా పంపించిన ఆయన ప్రొటెక్షన్ కోసం ఎక్కడి నుంచో తెచ్చుకోవచ్చు అంటే నిజంగా ఆయన ఎస్పీగా పనిచేసేదానికి వచ్చాడా కేవలం తెలుగుదేశానికి తొత్తు అయ్యి చంద్రబాబుకి లోబడి ఏమన్నా పనిచేసేదానికి వచ్చాడా నాకు అర్థం కాలేదు నేను ఇంతవరకు నా చరిత్రలో ఎస్పీల పైన ఇంతవరకు ఒక మాట మాట్లాడలా డిఎస్పీల గురించి కానీ ఎస్ఐల గురించి కానీ సిఐళ్ల గురించి నేను మాట్లాడలే ఇదే ఈ వ్యవస్థను ఎట్నే వదిలేస్తే అందులో రిజర్వ్ కాన్ఫెన్స్లో ఈ విధంగా చేస్తే ఏం చేయాల రెండోది ఏటీఎం కార్డ్స్ అని తీసుకుని వచ్చారు అది టైప్ ఏటీఎం కార్డ్ని నిజంగా చంద్రబాబు నాయుడు ఇది ఆయనకి ఆనవత్తే సత్యవేళ్ళ కూడా ఇదే విధంగా రెండు వేల తొమ్మిదిలో ఇదే విధంగా కార్డు పంచారు అమ్మ అబ్బా ఏమీ కొద్ది మనసు పర్వాలేదు ఎవరు ఒక ఆయన నన్ను అడిగాడు అలా నువ్వు ఎవరిని తిట్టకుండా మాట్లాడినాను ఒక ప్రసవుడికి అటువంటి మనస్తత్వంకి ఏం చేయాలా నేను ఎవరిని తిట్టినాను నేను ఎవరిని కక్కను మీకంతా కూడా ప్లాట్లు ఇవ్వాలని కొట్టాను నేను ఒకవేళ దగ్గర డబ్బులు తీసి ఏదని చేస్తున్నాడు ఆ వ్యక్తి పేరు చెప్పండి నేను చూడండి ఈ ఐదు వందలు ఏటీఎం కార్డు ఇది చంద్రబాబు నాయుడు సత్యవేళ నేను నిలబడినప్పుడు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే విధంగా చేశాడు నిజంగా అమ్మ అబ్బు పుట్టి పేదవాడు ఓటు కావాలని అడిగి ఐదు వేలు వేస్తానని ఇది ఐదు వందలు రూ ఐదు వందలు చూపిస్తూ దీనికి అకౌంట్ ఐదు వేల రూపాయలు చూపించారు ఏమైతే తీసారు మీరు ఎందుకంటే అబద్ధాలు కదా కదా చంద్రబాబు నాయుడు మనస్తత్వం ఎట్లా ఎస్సీలు అంటే పరమ చతుర్వతం ఎస్సీలు అంటేనే పూర్తిగా అతనికి కాదు ఎప్పుడు కూడా కారం చేరు కా ఏడు మంది చనిపోతే కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయినాక కోర్టులు మేనేజ్ చేసి సాక్షులు చేయి చెప్పకుండా అక్కడ అరుంధతి వాళ్ళు ఏడు మంది చచ్చిపోతే మందికి కేసులు ఎక్కడ చూసినట్టు మనస్తత్వం వ్యక్తిత్వం ఓటుకు ఎస్సీలు దగ్గర పోయి ఓటు అడిగినటువంటి వ్యక్తిత్వం ఎవరికైనా ఉండదు అతనికే ఈరోజు ఈ ఐదు వందలు ఏటీఎం కార్డు చూపించి దాన్ని ఆ థామస్ అనేవాడు వాడు మేము నేను లోపలికి పోకూడదు ఒక డిప్యూటీ సీఎం అనేవాడు ఎక్కడ కనపడకూడదు అన్నారు ఆయన ఆయన భార్య అందరూ కలుసుకొని బూత్ లోపలికి పోగల అన్నూరు ఇన్సిడెంట్ కానీ చూసుంటే మీరు చరిత్రలో ఎక్కడ అటువంటి ఇన్సిడెంట్ చూసు మీరు ఇప్పుడు నిజంగా వాళ్ళ అమ్మ అబ్బ పుట్టుంటే నేను చంద్రబాబును కూడా చెప్తుండ నిజంగా స్వచ్ఛంగా నేను అమ్మ అబ్బు గుట్టుంటే తప్పు అయితే నేను నా పనిష్మెంట్ ఇవ్వండి మీరు అమ్మ అబ్బు పుట్టుంటే దళిత వాళ్ళని కార్డులు ఇచ్చారు ఈరోజు డబ్బులు ఇచ్చే వాళ్ళకి డబ్బులు ఏ ఏ బ్యాంకులు ఉండేదో చెప్పండి ఆ బ్యాంకులో పేదవాళ్ళని ఎందుకు కడుపు పెట్టి కొడుతుంటారు ఇంతకుముందు సత్తివెల్లు ఇచ్చి చూపించారు సత్వెళ్ళు ఏమైనా మీరు ఏమైనా చేయగలిగినారా సత్తువెళ్ళు ఇచ్చినారు ఏటీఎం కార్డులు ఎవరికైనా డబ్బులు ఇవ్వగలిగినారా అప్పుడు నేను ఓడిపోయినా గెలిచినారు మరి ఇవ్వాలి కదా ఈరోజు కుప్పం పరిస్థితి ఎట్లుండదంటే ఇన్ని సంవత్సరాలు కుప్పాన్ని ఆమారుస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అక్కడ ఎయిటీ పర్సెంట్ పేదవాళ్ళే ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు ఈరోజు కుప్పంలో హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పర్సెంట్ ఓడిపోతున్నాడు చంద్రబాబు నాయుడు నేను కావాలంటే ఛాలెంజ్ చేస్తా ఎందుకంటే అతను నిజ స్వరూపం తెలుసుకున్నారు అతని యొక్క మనస్తత్వాన్ని తెలుసుకున్నాడు అతను మానసిక స్థితిగతులను కూడా తెలుసుకున్నాడు కుప్పం ప్రజలు